SV six news కు స్వాగతం. ముందుగా
ప్రపంచ దేశాల్లో ప్రధానమంత్రి మోడీకి ఉన్న పేరు ప్రతిష్టలు భారతదేశానికి ఎంతో ఖ్యాతిని చేకూరుస్తున్నాయని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్లోని ఎస్వీఐటి కాలేజీలో ప్రముఖ విద్యావేత్త, సోషల్ వర్కర్ పిఎల్ శ్రీనివాస్, ఆయన కుమార్తె అలేఖ్యతో పాటుగా సుమారుగా రెండు వందల మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి వారికి బీజేపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీకి భారతదేశంలో రోజురోజుకు ప్రజల నుండి ఆదరణ పెరుగుతోందని, నాలుగు వందలకు పైగా పార్లమెంటు సీట్లు గెలుస్తామని, కేంద్రంలో మూడోసారి మోదీ నాయకత్వంలో అధికారం సాధిస్తామని ఆయన ఆశావాహాన్ని వ్యక్తం చేశారు. ఇక విద్యావంతులు, మేధావులు, రాజకీయ నాయకులు అందరూ కూడా బీజేపీలో చేరి మోదీ నాయకత్వాన్ని సమర్థించాలని ఆయన పిలుపునిచ్చారు. ఆధ్యాత్మికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంకేతికంగా భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతోందని, మోడీ సురక్షిత పాలన చేస్తూ శాంతియుతమైనటువంటి జీవితాలను ప్రజలకు అందిస్తున్నారని, అలాంటి మోదీ నాయకత్వాన్ని అందరూ కూడా బలపరచాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని రాజ్యసభ సభ్యులు, ఓబీసీ జాతీయ చైర్మన్ లక్ష్మణ్ మాట్లాడుతూ మోడీ నాయకత్వాన్ని ప్రజలు బలపరుస్తున్నారని, దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు మోదీ అంటే ఇష్టపడుతున్నారని ఆయన అన్నారు. మూడోసారి కూడా మోడీ ప్రభుత్వమే కేంద్రంలో వస్తుందని అన్నారు. పిఎల్ శ్రీనివాస్ లాంటి విద్యావంతులు, సామాజిక సేవ చేసేవారు పార్టీలోకి రావటం విశేషమని ఆయన అన్నారు. పార్టీలో చేరిన పిఎల్ శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు విద్యార్థి దశ నుండే రాజకీయ అవగాహన ఉందని, వివిధ విద్యార్థి యువజన సంఘాలలో పనిచేసిన అనుభవం కూడా ఉందని తెలియజేశారు.
రెండు అంశాల మీద ఎన్నికలు జరిగాయి. నరేంద్ర మోడీ గారు అభ్యర్థిగా పెట్టిన తర్వాత ఎన్నికలు జరిగాయి. ఒకటి, ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వం కావాలి మాకు, అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం రావాలి, ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. ఈ రెండు అంశాల మీదనే ఆ రోజు కీలుబొమ్మ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని చూసి దేశ ప్రజలందరూ కూడా బాధపడ్డారు, నిరాశపడ్డారు. కాబట్టి ఒక సమర్థవంతమైన నాయకుడు మా దేశానికి కావాలి అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా ఆ రోజు నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి గెలిపించడం జరిగింది. రెండు వందల డెబ్బై సీట్లు ఒక్క భారతీయ జనతా పార్టీ ఆ రోజు గెలవడం జరిగింది. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ మరి గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈరోజు మనం గర్వంగా గుండె మీద చేయి వేసుకొని చెప్తా ఉన్నాము, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక్క రూపాయి దుర్వినియోగం లేకుండా ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక ధర్మమైనటువంటి పరిపాలన, ఒక న్యాయమైనటువంటి పరిపాలన, ఒక ప్రజల కోసం పనిచేసేటువంటి పరిపాలన, దేశం కోసం పనిచేసేటువంటి పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అందించడం జరిగింది. మనం నేను సైతం అనే విధంగా ఇంతకుముందు పెద్ద లక్ష్మణ్ గారు చెప్పారు, నేను సైతం అనే విధంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ అభివృద్ధిలో ఏ రకంగానైతే ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి నీతివంతమైనటువంటి ఒక సుస్థిరమైనటువంటి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఇచ్చి ఈ దేశాన్ని ఒక బలమైనటువంటి శక్తిగా ఏదైతే తీర్చిదిద్దుతున్నారో దాంట్లో నేను సైతం అనే విధంగా మరి వారు వారి మిత్రులు బీజేపీలో చేరడము నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున వారికి మరి వారి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు దేశం మరి ఇప్పుడిప్పుడే మనం చూస్తా ఉన్నాం. గతంలో నరేంద్ర మోడీ గారి కంటే ముందు పది సంవత్సరాలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, సోనియా గాంధీ నేతృత్వం వహించారు. ఆ సమయంలో మనం పరిపాలన చూసాం. ఏ టీవీ చూసినా, ఏ పేపర్ చూసినా, ఏ వార్త విన్నా ప్రతిరోజు కాంగ్రెస్ హయాంలో కుంభకోణాలే కుంభకోణాలు, అవినీతి అవినీతి. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఆ రోజు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాధనాన్ని దోపిడీ చేసిందో మనకు తెలుసు.
ఉన్నది ఇప్పటికి కూడా. అయినా కూడా ఆ పాలసీ దాంతో అప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. నేను అప్పుడు నాలుగు వందలతో కేవలం ఓడిపోయిన లక్ష్మణ గారు కూడా అందరూ బాగా తెలిసి కౌంటింగ్ లో ఉండే. అప్పుడు బీజేపీ నుంచి పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కరుణాకర్ గారు థర్డ్ ప్లేస్ లో ఉండే, నేను సెకండ్ ప్లేస్ లో ఉండే. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు గెలిచారు. అయితే ఎప్పటి నుంచో నాకు బీజేపీలో రావాలని ఉండే, కానీ నా అదృష్టం దొరకలే. ఈరోజు కిషన్ రెడ్డి గారు మరి డాక్టర్ గారు వారి లక్ష్మణ్ గారు ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో ఈరోజు నేను జాయిన్ అవుతున్నానంటే, నేను జాయిన్ అయ్యేది నా పోస్టుల గురించి, ఎంపీ ఎమ్మెల్యే గురించి కాదు. నాకున్నటువంటి నలభై ఐదు సంవత్సరాల అనుభవం, నేను ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసేటువంటి పథకాలే కానివ్వండి, వారు చేసేటువంటి దేశాన్ని అభివృద్ధి వైపు చేసేటువంటి కానివ్వండి, దాని గురించి నేను వచ్చానే తప్ప, ముఖ్యంగా యువకులకు, మహిళలకు ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వారికి ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చి యువకులు ముందుకు తీసుకుపోతున్నారే, వారందరికీ న్యాయంగా ధర్మంగా ఈ రోజు కరప్షన్ లేకుండా ఉన్నటువంటి బీజేపీ చేసినటువంటి కార్యక్రమాలు పేద వర్గాల వారికి ఈరోజు ఎంత అభివృద్ధి చేస్తా ఉన్నారు, దానికి నేను పబ్లిసిటీ చేయడానికి వచ్చాను తప్ప నేనేదో రాజకీయం చేయడానికి కొంతమంది అడిగారు ప్రెస్ వాళ్ళు.
ఈరోజు ప్రముఖ సీనియర్ నాయకుడు, అనేక సామాజిక కార్యక్రమాల్లో హైదరాబాద్ నగరంలో మరి పాల్గొంటూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి పి.ఎల్. శ్రీనివాస్ గారు, వాళ్ళ కుమార్తె అలేఖ్య గారు, వారికి సంబంధించినటువంటి మిత్రులు శ్రేయోభిలాషులతో భారతీయ జనతా పార్టీలో చేరారు. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. వారి రాకతో హైదరాబాద్ నగరంలో భారతీయ జనతా పార్టీకి మరింత బలం చేకూరుతుంది. వారి సుదీర్ఘమైనటువంటి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవము, ఎన్ఎస్యూఐ నాయకుడి నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా మరి అనేక బాధ్యతలు రాజకీయంగా వారు నిర్వర్తించడం జరిగింది. అదే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణలో కానీ ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. శాసనసభ ఎన్నికల తర్వాత ప్రజలందరూ కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ గెలిపించుకోవాలని, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆ దిశలో తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు భారతీయ జనతా పార్టీ మరి గెలవాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు, గతంలో మేము కాంగ్రెస్ పార్టీ కోటేశాము, గతంలో బీఆర్ఎస్ పార్టీ కోటేశాము, కానీ ఈసారి మాత్రము మేము మోడీ గారికే వేస్తాము, దేశం కోసమే వేస్తాము, మా భవిష్యత్తు కోసమే వేస్తాము, మా పిల్లల భవిష్యత్తు కోసమే వేస్తాము, బీజేపీకే ఓటు వేస్తామనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. అది మహిళలు కావచ్చు, యువత కావచ్చు, రైతులు కావచ్చు, బడుగు బలహీన వర్గాల ప్రజలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజల్లో కూడా ఒకే మాట, అది మోడీ గారు ప్రధానమంత్రి కావాలని. కాబట్టి ప్రజలందరూ కూడా అదే ఐక్యమత్యంతో ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఒక చిత్ర విచిత్రాలు వేస్తూ మరి లేని అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చి అనేక రకాలుగా ప్రజలను నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఉన్నటువంటి పవనాల నుంచి దారి మళ్లించేటువంటి ప్రయత్నం.